వ్యవసాయంలో పనిచేస్తున్న ఉద్యోగుల వేతనాలు పదహారు నెలలుగా పెండింగ్ లో ఉన్నాయని వాటిని వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ భద్రత కల్పించాలని ఈఎస్ఐ ప్రమాద సౌకర్యం కల్పించాలని కోరుతూ నంద్యాల సత్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుండి ప్రకృతి వ్యవసాయ నంద్యాల జిల్లా ప్రధాన కార్యాలయం వరకు సిఐటియు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని డిపిఎంఓకు అందచేయడం జరిగింది అనంతరం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ నాగరాజు పట్టణ అధ్యక్షుడు లక్ష్మణ్ మాట్లాడుతూ ప్రపంచమంతా ప్రకృతి వైపు చూస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి ఉద్యోగుల పట్ల తీవ్ర నిర్లక్ష్యం వహిస్తుందని అన్నారు ఒకవైపు ప్రకృతి వ్యవసాయంలో ప్రపంచవ్యాప్తంగా మూడో స్థానంలో అవార్డు తీసుకుని దానికోసం కృషి చేసిన ప్రకృతి ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యం చేయడం తగదని పేర్కొన్నారు ప్రకృతి వ్యవసాయంలో ఎలాంటి హాని జరిగినా ప్రమాద భీమా సౌకర్యం లేకపోవడం ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని పీఎఫ్ ఈఎస్ఐ బెనిఫిట్ సౌకర్యాలు కల్పించాలని అన్నారు నందేల జిల్లాలో ఇరవై ఎనిమిది వేల ఎకరాలకు పైగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ రాయలసీమ జిల్లాలో నంద్యాలకు ప్రత్యేక స్థానం వచ్చేలా కృషి చేసిందని అటువంటి కృషి చేసిన ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల పట్ల వారి కుటుంబాల పట్ల నిర్లక్ష్యం తగదని తెలిపారు వెంటనే ప్రకృతి వ్యవసాయంలో పనిచేసే ఉద్యోగుల పదహారు నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు ఈ నెల ఇరవై తొమ్మిదిన చెలో గుంటూరు కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు అప్పటికి ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి తీరుతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి యూనియన్ గౌరవ అధ్యక్షులు ఏ నాగరాజు సిఐటియు పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్ ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు నాగేశ్వర రెడ్డి జిల్లా కార్యదర్శి రామాంజనేయ రెడ్డి జిల్లా ఉపాధ్యక్షురాలు మున్ని సుబ్బలక్ష్మి రమాదేవి కోశాధికారి లత రాజశేఖర్ శ్రీనివాసులు సుబ్బరాయుడు అయ్యస్వాములు ప్రభావతి వీరితో పాటు ఐదు వందల మంది జిల్లా నలుమూలల నుండి ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులు పాల్గొనడం జరిగింది అటువంటి ప్రకృతి వ్యవసాయంలో ఎల్ వన్ ఎల్ టూ ఎల్ త్రీ పేరు మీద మండలం ట్రైనింగ్ పేరు మీద రకరకాలుగా స్వచ్ఛందంగా వీళ్ళందరూ కూడా డిగ్రీలు పీజీలు చేసినప్పటికీ ప్రకృతి వ్యవసాయాన్ని కాపాడాలా క్యాన్సర్ భూతాన్ని వెనుక నెట్టాలన్న ఉద్దేశంతోనే వీళ్ళందరూ సేవలు చేస్తూ వచ్చారు అయితే పద్దెనిమిది నెలలుగా జీతాలు పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఈ ప్రకృతి వ్యవసాయం సంబంధించినటువంటి జీతాలు పెండింగ్ లో ఉన్నప్పుడు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మా ప్రభుత్వం వస్తే వారంలోనే ప్రకృతి వ్యవసాయానికి మేము నిధులు కేటాయిస్తాము జీతాలు పెండింగ్ లోని తీసేస్తాము పెట్టేస్తామని చెప్పి చెప్పారు కానీ రెండు నెలలు కావాల్సిన ప్రకృతి వ్యవసాయం సమయటువంటి ఉద్యోగుల కార్మికుల సమస్యలు పరిచయం పెట్టేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తక్షణం ప్రకృతి వ్యవసాయం సంబంధించినటువంటి ఉద్యోగ కార్మికులకు వాళ్ళ వేతనాలు చెల్లించే పద్ధతుల్లో ఈరోజు ప్రభుత్వం బడ్జెట్ కేటాయించాలా ఏ ఒక్క నెల జీవితం పెండింగ్ లేకుండా ఇవ్వాలి అట్లే ఏదైతే ప్రభుత్వం జీవో నెంబర్ ఫోర్ టూ సెవెన్ వన్ ఇచ్చిందో అంటే ప్రతి పథకాల్లో పనిచేసే ఉద్యోగ కార్మికులకి ఒకటి నుంచి ఐదో తారీఖు లోపలనే పెళ్లి చెల్లించే పద్ధతులు ఆ జీవో ఇచ్చావు మన ప్రభుత్వం ఇచ్చేటువంటి జీవోనే అమలు చేయకుండా ఉండడం అనేది అన్యాయం కాబట్టి తక్షణం ఆ జీవోను కూడా అమలు చేసి ప్రతి కార్మికుడికి ఉద్యోగ పద్ధతులు చెల్లించే పద్ధతులు ప్రయత్నం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల వేతనాలు ప్రతి నెల ఓడ తేదీలోపు చెల్లించాలని పిఎఫ్ ఎస్ఐ రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యాలు కల్పించాలని అదే విధంగా ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం ఎవరిని ఉద్యోగులను తొలగించము ఎవరిని వేధించము మా ప్రభుత్వంలో ఉద్యోగులందరూ బాగుంటారని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చి రెండు నెలలు కాకముందుకే ఉద్యోగులందరినీ ఎక్కడెక్కడ తొలగించాలి ఎక్కడెక్కడ తమ అనుమాయాలు ఉన్నారో వాళ్ళను ఉద్యోగంలో చేర్చుకోవాలనేటువంటి దాంతో పనిచే ఇప్పటి వరకు పనిచేసినటువంటి ఉద్యోగులను కూడా ఈ రోజు తొలగించడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా వేలాది మంది ఉన్నటువంటి ఉద్యోగులను కూడా ఈ రోజు పది పద్దెనిమిది నెలలుగా వాళ్ళ వేతనాలు చెల్లించకపోవడము చాలా దుర్మార్గము ఇప్పటికైనా అని ఉద్యోగులను రాజకీయ వేధింపులు అరికట్టాలని చెప్పేసి అదేవిధంగా ప్రతి నెల మొదటి వారంలోనే ఉద్యోగ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి పెండింగ్ లో వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు డిపిఎంఓ ఆఫీసును జరుగుతుంది ఏంటంటే మా డిమాండ్ రోజు మాకు గత ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి జీతాలు లేవు ఇంతవరకు ఈ మధ్య కాలంలో రెండు నెలలు జీతాలు ఇచ్చారు అది కూడా మేము ఏంటంటే మేము ఈ ఉద్యమాలు చేయబట్టి సిఐటితో ఇలా కలిసి అనుసంధానంతో ఉద్యమాలు చేస్తుంటే స్టేట్ వైడ్ రాష్ట్ర వైడ్ ఇవాళ రెండు నెలలు ఇచ్చి మంచి మూసి మారేడు చేసి మా ఉద్యమాల్ని నీరుగర్చడానికి ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు మేము ఈ ఏపీసీ నేచురల్ ఫార్మింగ్ లో చేయబట్టి మా వాళ్ళు చాలా మంది అంటే రాష్ట్రంలో పది పదహేదు వేల మంది ఉద్యోగులు నిరుద్యోగ ఇప్పుడు చాలా ఇబ్బందులు పడైపోయినారు కానీ ఇలాంటి పదహారు నెలల జీతాలు లేక ఎంతో మంది ఎన్నో ఎన్నో అగసార్లు పడి చాలా చాలా ఇబ్బందులకు గురై మేము మా దీనదర్శనం ఎవ్వరూ పట్టించుకోవడం లేదు కాబట్టి ఈ రోజు మేము ఈ రోడ్ ఎక్కాల్చిన అవసరం వచ్చింది ఎంతమంది ఉన్నతాధికారులకు మేము మా వినపం చెప్పుకున్నాము చాలా సార్లు చెప్పుకున్నాము కానీ మాకు ఇప్పటికీ స్పందన లేదు కాబట్టి మేమైతే శాంతియుత శాంతియుతంగా న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాము గతంలో ఇదే ఇదే పద్ధతి మాకు ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరిచి మా మీద జాలి తెలిసి మా గౌరవ వేతనాలు మాకు ఇచ్చి మా డిమాండ్లను అంగీకరిస్తే అంగీకరించినట్టు లేకుంటే భవిష్యత్తులో చాలా తీవ్రమైన కఠినమైన దీక్షలు మేము చేపడతాము దీనికి ఎవరము తగ్గము ప్రతి ఒక్క కేడరు ప్రతి ఒక్కరు దీనిలో భాగస్వాములు అందరి తరఫున మేము చెప్పుకుంటున్నాను చాలా ఇది అన్యాయమైన గౌరవ ప్రవర్తిస్తున్నారు కాబట్టి మా గౌరవతాలు మాకు ఇచ్చి మాకు రావాల్సిన పిఎబ్ల్యూ టిఎబ్ల్యూ ఇలాంటివన్నీ మాకు సక్రమైనటు ఇచ్చి మాకు సెలవులను ప్రకటించి మాకు గవర్నమెంట్కి వాళ్ళకి ఏ రకమైన సెలవు దినాలు ఉన్నాయో ఆ విధమైన సెలవు దినాలు మాలో చదువున్న పిల్లలకి వాళ్ళకి రమాదేవి నేను ప్రకృతి స్థాయి విభాగంలో ఎంపీగా పనిచేస్తున్నానండి అలాగే మాకు పదహారు నెలలుగా వేతనాలు చెల్లించడం లేదు మేము ఆర్వైస్ఎస్ గానీ ప్రభుత్వానికి గానీ వ్యతిరేకం కాదండి కానీ మా బాలలు మా కుటుంబ అవసరాలు గానీ అలాగే మా పిల్లల చదువులకు గానీ మాకు వేతనాలు అనేటివి చాలా పెండింగ్ పెట్టారు పై అధికారుల దృష్టికి ప్రతి నెల తీసుకెళ్తున్నా కూడా అదిగో ఇదిగోని కాలయాపన చేస్తున్నారు తప్ప మాకే ఇంతవరకు కూడా వేతనాలు చెల్లించలేదు అది కూడా గత సంవత్సరంలో మేము పనిచేసిన వేతనాలు చెల్లించకపోగా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో పనిచేసిన వేతనాలు రెండు నెలలు మాత్రమే మాకు చెల్లించారు కాబట్టి మాకు గతంలో ఏవైతే ఉన్నాయో పదహారు నెలల వేతనాలు ఆ పెండింగ్ వేతనాలు తక్షణమే చెల్లించాలని మేమందరూ నిరసన తెలియజేయడం జరిగింది స్వచ్ఛందంగా అందరూ కూడా నిరసన తెలియజేస్తున్నాము కాబట్టి తొందరగా మా వేతనాలు చెల్లించే విధంగా అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము అలాగే ఈ నిరసనలు మాత్రం మాకు వేతనాలు చెల్లించే వరకు ఆపేది లేదని తెలియజేస్తున్నామండి